ప్రభువునందు అత్యంత ప్రియులైన మా ప్రియులందరికీ ప్రభు నామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం 8వ వచనము, కార్యారంభము కంటే కార్యాంతము మేలనేటువంటి యొక్క ఈ భాగాన్ని అనుసరించి మనము కొన్ని దినముల నుండి భాగాన్ని తలస్తూ ఉన్నాం. కార్య ఆరంభము, అంతం. అదేవిధంగా ఆయా దైవ సేవకులను గురించి, సేవకురాళ్ళను గురించి మనము తలస్తూ వచ్చుతున్నాం. గత దినాలలో అబ్రహాం శారాల గురించి కూడా మనం తలంచినాం. కారణం ఏంటంటే వారి యొక్క విశ్వాస జీవితాన్ని బట్టి వారి యొక్క జీవితం ఆరంభంలో ఉన్నటువంటి దానికంటే అంతంలో ప్రభు కొరకు విశ్వాసంగా జీవించటం అనేటువంటి విషయము చాలా ప్రాముఖ్యమైన విషయం. ఎందుకంటే ఆరంభం కంటే అంతము మేలేందంటే అంతములో మనం ప్రభువు కొరకు నమ్మకంగా ఆయన కోరిన మేరకు మనం విశ్వాసంగా జీవించటం అనేటువంటిదే ముఖ్యమైనటువంటి విషయం. ఆ విధంగా మనం జీవించినప్పుడే మేలును క్షేమమును మనము అనుభవించగలం. అందుకనే పౌలు అంటాడు, నేను విశ్వాసం కాపాడుకుంటుని, నా పరువు కడముట్టించి తిని విశ్వాసం కాపాడుకుంటుని, ఇక మీదట నాకు జీవకిరీటం ఉందని దేవుని దాసుడు పౌలు గారు 2వ తిమోతి పత్రిక 4:7 సెలవిచ్చిన రీతిగా చివరిలో తన యొక్క విశ్వాసాన్ని కాపాడుకుంటూ తనకు విశ్వాసానికి వచ్చేటువంటి ప్రతి పరీక్షలో తాను మరి గెలిచిన వాడుగా ఉన్నాడు. అందుకొరకే నాకు నీతి కిరీటం ఉంచబడి ఉందన్నాడు. నేటి దినాలలో కూడా మనం కూడా ఈ చివరి దినాలలో మన విశ్వాసాన్ని కాపాడుకోవాల్సిన వారంగా ఉంటున్నాం. అందుకొరకనే విశ్వాసం యొక్క జీవితం అనేది ముఖ్యమైనటువంటి విషయం. ఈ సందర్భాన్ని అనుసరించి పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుండి మన పితరుల గురించి మనం తలస్తున్నటువంటి సందర్భంలో ఆదికాండము 22వ అధ్యాయంలో అబ్రహామును గురించి మనము చూడగలం. అబ్రహామును గురించి 22వ అధ్యాయంలో అబ్రహామునకు ఒక గొప్ప పరీక్ష వచ్చినట్టుగా చూస్తూ ఉన్నాం. మొదటి వచనం, ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామాన్ని పిలువగా ఆయన చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతంలో ఓ దాని మీద దహన బలిగా నర్పించుమని చెప్పెను. తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిద గంత కట్టి తన కుమారుని తన గాడిద గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడు ఇస్సాకును వెంట పెట్టుకొని దహన బలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను. గమనించండి, అబ్రహామును దేవుడు పరిశోధిస్తూ ఉన్నాడు. ఇప్పటి వరకు సంతానము లేదు, ఇస్తానని చెప్పినాడు, వాగ్దానం కూడా చేసినాడు. ఆ మాట మేరకు దేవుడు తనకు కుమారుణ్ణి ఇచ్చినాడు. 21వ అధ్యాయంలో కుమారుణ్ణి ఇచ్చినాడు. మనం చదవగలం, ఆదికాండం 21లో కుమారుని ఇచ్చినారు. ఆ కుమారునికి 8వ దినమున సున్నతి చేయబడినాడు. కాబట్టి ఇస్సాకు జన్మించినాడు. ఆ తర్వాత అబ్రహాము యొక్క వయస్సు 100 సంవత్సరాలు, శారా వయస్సు 90 సంవత్సరాలు. ఈ కుమారుని ఇచ్చినాడు. ఇప్పుడు ఈ కుమారుని దేవుడు అడుగుతున్నాడు. ఏం చేయమంటున్నాడు? దహన బలి చేయమంటున్నాడు. దహన బలి. దీనిని బట్టే మన పితరులు కూడా విశ్వాసం యొక్క జీవితాన్ని మనం పోల్చుకొని చూడగలం. ఎట్లా అంటే, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి, అనగా నీవు ప్రేమించి ఇస్సాకును నీవు నాకు దహన బలిగా అర్పించాలి అన్నాడు. ఒక్కడై ఉన్నటువంటి కుమారుడు. ఒక విశ్వాస జీవితం ఎక్కడ బయటకు వస్తుందంటే, విశ్వాసానికి ఇది ఒక గొప్ప పరీక్ష. దాన్ని ఇప్పుడు ఇక్కడ అబ్రహాముని బలి, తన కుమారుణ్ణి బలి అర్పించుము అన్నాడు. బలుల ద్వారానే, బలులలో మొట్టమొదటి బలి దహన బలి. ఆ బలుల ద్వారానే దేవుడు తన యొక్క విశ్వాసాన్ని పరీక్షించేవాడుగా, తన విశ్వాసాన్ని ప్రోత్సాహపరిచేటువంటి వాడుగా, ఎంత ఉన్నది అని ఆ కొలతను బట్టే తనకు ప్రతిఫలం ఇచ్చేవారుగా ఉంటున్నారు. ఒకటి, ఏబేలు కూడా విశ్వాసమును బట్టే శ్రేష్టమైనటువంటి యొక్క బలిని అర్పించినాడు. దానిని బట్టి అతడు సాక్ష్యం పొందినాడు. రెండవదిగా చూస్తే నోవాహు కూడా దేవునికి బలి అర్పించినాడు, పవిత్రమైనటువంటి దహన బలి అర్పించినాడు. దాన్ని దేవుడు అంగీకరించి నాగ్రహం నుంచి దేవుడు తనతో నిబంధన చేసినటువంటి సందర్భాలు మనం చూడగలం. ఇక్కడ కూడా అబ్రహామును దేవుడు తన యొక్క కుమారుని అడుగుతున్నాడు. అయితే అబ్రహాము తన యొక్క దేవుని యొక్క మాటకు లోబడిన వాడై దేవుడు చెప్పినట్లు తన కుమారుని తీసుకొని, తన పనివారిలో ఇద్దరిని తీసుకొని, ఆ దహన బలికి కావాల్సిన కట్టెలు తీసుకొని తిరిగి వారు బయలుదేరి వెళుతూ దేవుడు చెప్పినటువంటి చోటికి, ఎంత చక్కని మాట చూడు, దేవుడు తనతో చెప్పిన చోటికి ఇక్కడ ఏ సంకుచితము లేకుండా, ఏ డౌట్ లేకుండా, ఎట్లాంటి ఆవేశము కానీ ఆవేదన కానీ ఏమి లేకుండా మంచి మనసుతో చెప్పిన చోటుకి వెళ్ళినాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత పనివారిని మీరు ఇక్కడే ఉండండి, నేను ఈ చిన్నవాడు వెళ్ళి దేవునికి మొక్కి మళ్ళా మేము ఇద్దరం వస్తామని చెప్పేసి వారు చెప్పి 4వ వచనం 5వ వచనంలో తిరిగి దహన బలికి కట్టెలు తీసుకొని తన కుమారుడు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పు కత్తిని పట్టుకొని వారిద్దరూ కూడి వెళుతున్నారు. వెళ్తున్న సందర్భంలో ఇస్సాకు కూడా అడిగినాడు, నాయన నిప్పుంది కట్టెలున్నాయి కానీ గొర్రెపిల్ల లేదంటే దేవుడే చూసుకుంటాడని చెప్పేసినాడు. దేవుని మీద అంత నమ్మకమైనటువంటి వ్యక్తిగా మనకు కనబడుతా ఉంది, దేవుడే చూసుకుంటాడని చెప్పేసి అన్నాడు. తిరిగి వారు చెప్పినట్టు వెళ్ళినారు. ఆ యొక్క బలిపీఠాన్ని కట్టి 9వ వచనం ప్రకారం అలాగ వారిద్దరు కూడి వెళ్ళి దేవుడు తనతో చెప్పిన చోటికి వచ్చినప్పుడు అబ్రాహాము అక్కడ బలిపీఠం కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడు ఇస్సాకును బంధించి బలిపీఠం పైనున్న కట్టెల మీద ఉంచెను. గమనించండి, దేవుడు చెప్పినటువంటి విధంగా చోటుకు వెళ్ళినాడు, బలిపీఠం కట్టినాడు, కట్టెలు చక్కగా పేర్చినాడు. దీన్ని క్రమం అని కూడా మనం అనవచ్చును. చక్కగా పేర్చినాడు. పేర్చి ఏం చేసినాడు? ఇప్పుడు తన కుమారుని ఇస్సాకును బంధించి బలిపీఠం పైన ఉన్న కట్టెల మీద పెట్టినాడు. కట్టెల మీద పెట్టినాడు. తన కుమారుడు కూడా ఇప్పుడు ఏం చేయట్లేదు, ఇస్సాకు కూడా ఇష్టాపూర్తిగా దేవునికి అర్పించుకుంటున్నాడు. దేవుడే చూసుకుంటాడు అనేటువంటి యొక్క విషయంలో మనం ఈ మాట చూడగలము. ఒకవేళ చాలాసార్లు అనుకుంటాము, చిన్నపిల్లోడు కాదు.